మీకు విషయం చెప్పనా? భర్తలు మారకపోవటానికి కారణం భార్యలేనండి. చాలామంది భార్యల వల్ల ఎవరు మారట్లే? భర్తలు మారట్లే. భర్తలు మారాలంటే ముందు నువ్వు మారితే నీ భర్త మారతాడు. నువ్వు మారకోకుండా ఎన్ని రోజులు ప్రార్థనకి వెళ్ళినా నీ భర్త మారడు. ఒకళ్ళ ఇంటికి పోతే ఎవరైనా ఇంటికి వెళ్ళి, అమ్మ మీ ఆయన ఎక్కడున్నాడు చెప్పమ్మంట, వాడు లోపడున్నా లేకని ఏంది చెప్పంటారు. వాడు లోపట ఉన్నాడు, ఏంది చెప్పు, నాతో మాట్లాడు. భర్త గౌరవించినట్టంటే నేను మాట చెప్పనమ్మా, నీ ఇంటికి నువ్వే రానివి, నీ ఇంటికి నువ్వే రానివి. మరి నువ్వు రానివైతే నీ భర్త ఏమవుతాడు? నీ ఇంటికి రాజు అవుతాడు. మరి నువ్వు భర్తను రాజుని చేస్తే నువ్వు ఆటోమేటిక్ ఏమైపోతావు? రానివైతావు. నీ భర్తను ఎదవం చేసావనుకో నువ్వేమైపోతావు? నేను చెప్పనా, నీకు అర్థమైపోవాలి. నీ భర్తను రాజును చేయి. రాజును చేయటం అంటే ఏంటి? ఎవరైనా వచ్చి మీ ఇంటికి వచ్చి మా ఎవరంటే మా వారండి, మా సారండి, ఇలా మాట్లాడాలి, అంతే కదండి. మా వారు, మా సారు, అది గౌరవంగా పిలవడం. నువ్వు నీ భర్తకి ఎప్పుడైతే విలువిస్తావో నీ విలువ కూడా పెరుగుతాయి. ఒక భార్య అండి ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిందండి. భర్త ఏం చేస్తాడంటే రోజు తాగొచ్చి ఏమీ కొట్టుడు కొడతాడండి. భర్త ఏం చేస్తాడమ్మా, వచ్చి తాగొచ్చి బాగా కొడతాడు. ఈయన ఈ జబ్బు పోవటానికి, తాగుడు జబ్బు పోవటానికి ఈ భార్య ఏం చేసిందంటే ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆ డాక్టర్ గారికి చెప్తుంది, ఏమన్నట్టు, అయ్యా నా భర్త రోజు తాగొచ్చి ఒకటే గొడవ చేస్తున్నాడు, ఏమి కొట్టుడు, ఆ దెబ్బలు తినలేకపోతున్నా, ఏదైనా మందుంటే అయ్యా అని చెప్పింది. సమస్య డాక్టర్ గారు చెప్పిందిగా, చెప్పి అంతటితో ఆగాలిగా, ఇక అలాగే మాట్లాడుతుందట ఆవిడే. అప్పుడు డాక్టర్ గారికి అసలు జబ్బు అర్థమైంది, ఈవిడే వాగుడుకాయ అని డాక్టర్ గారికి అర్థమైంది. ఏ కాయ ఇది? వాగుడుకాయ అని అర్థమైంది. అమ్మ దీనికి మందులేం లేవమ్మా అనటట. అదేంటయ్యా మందులేవంటవేందయ్యా, దీనికి ఒక సూత్రం చెప్తానమ్మా నువ్వు విను అనడట. ఏంటి చెప్పండి అంటే, నీ భర్త తాగొచ్చినప్పుడు నువ్వు మౌనవ్రతం చెయ్యమ్మా అన్నాడట. ఏ వ్రతం చేయమన్నాడు? మౌనవ్రతం. అంటే సమస్య అంతా ఎక్కడుంది? ఇక్కడే ఉంది. మీకు అర్థం కావట్లేదా? తాగొచ్చిన భర్తతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. తాగొచ్చినప్పుడు ఏమండి స్నానం చేస్తారా, అన్నం తింటారా, జాగ్రత్తగా మాట్లాడాలి. అలా తాగి ఊక్కుండి ఇంటికి వస్తుంటేనే వస్తున్నాడు దరిద్రుడు అంటే అసలే తాగున్నాడు, ఎలా ఉంటుంది చెప్పండి? అవునా కదండి? ఎంత జాగ్రత్తగా ఉండాలండి ఆ టైంలో. మామూలుగా ఉన్నప్పుడు ఎన్ని మాట్లాడినా వింటారు.
తెల్లారిన టైంలో తాగిందంత దిగిపోతుంటుంది కదండి, దిగిపోయి ఉంటుంది కదా, అప్పుడు నువ్వు ఏమన్నా పడతారు. తాగున్న టైంలో మాత్రం వాళ్ళ ఈగోని హర్ట్ చేయొద్దు, మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళని ఏం హర్ట్ చేయొద్దు, వాళ్ళకు ఒక ఈగో ఉంటుంది. ఆ తాగిన టైంలో ఎలా ఉంటారో తెలుసండి, ఎలా ఉంటారో చెప్పమంటారా? అసలు ఈ ఊళ్ళో నాకంటే గొప్పోడు ఎవడు అని అనుకుంటారు. అవునండి నిజం, నాకంటే ఎవడరా ఇక్కడ గొప్పోడు, నాకంటే ఎవడు గొప్పోడు అని ఇట్లా మీసాలు తిప్పిస్తూ వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి మరి. జాగ్రత్తగా వండుకోకుండా హాయిగా వస్తున్నాడు దరిద్రుడు, ఆడోడో వచ్చి పెళ్లి సంబంధం చూసి వేసాడు ఈ దరిద్రుని నాకు, ఈ దరిద్రుడు రోజు తాగుతున్నాడు అనగానే వాడు వచ్చేటప్పుడే కర్ర తీసుకుని వచ్చేస్తాడు, ఇక ఏమి కొట్టుడు కొడతాడు. కాబట్టి తాగుబోతు భర్తలతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మామూలుగా ఉన్నప్పుడే తెంగరగా ఉంటారు, ఇంకా తాగుంటే ఇంకా తెంగరగా ఉంటారు. ఈ జబ్బు ఎంత ఎక్కడుందమ్మా? ఎవరి దగ్గరే ఉంది. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పింది గుర్తొచ్చింది. నా డాక్టర్ గారు ఏం చెప్పారంటే మౌనం పాటించమన్నాడు. రైట్, సైలెంట్గా ఉందట. ఆయన వస్తుంటే ఇంటి రాగానే నీళ్ళు తోడు అన్నాడట. ఏమేవుడు మాట్లాడుకోవడం గబగబా నీళ్ళు తోడు అక్కడ పెట్టేసిందట. ఏంటి మా ఆవిడ చాలా సైలెంట్గా ఉంది అనుకున్నాడట. అక్కడ టవల్ తీసురా అన్నాడట. మళ్ళీ టవల్ తీసుకొచ్చి చేసిందట. ఇట్లా సైలెంట్గా ఉంటే ఆయన ఎన్ని తిట్టినా ఏమి మాట్లాడుకోకుండా ఉంటే ఏమీ భర్త అనలేదటండి. ఏంటి మా ఆవిడ ఏదో మారిపోయింది, చాలా బాగుంది, పర్లేదు, నేను ఏమన్నా ఏమనట్లా, చే ఇంకా అనటం అనవసరం అనుకుంటారు. ఎన్నన్నా ఏం మాట్లాడకుండా ఉంటే ఏం అనరండి. దేవుని కుటుంబంలో ఉన్నవాళ్ళు, నా మాటలు వింటున్నారు కదండి, దేవుని కుటుంబంలో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజంగా నేను నీ ప్రవర్తన చూసి అమ్మ మంచి మాట చూపించి ముగించేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం చదవండి ఒకసారి. నీ ప్రవర్తన చూసి నీ భర్త మారాలి అంటున్నాడు దేవుడు. ఎవరి ప్రవర్తన చూసి? స్త్రీలారా, మీ ప్రవర్తన చూసి మీ భర్తలు మారిపోవాలి. ఏమంటున్నాడు 3వ అధ్యాయంలో 2వ వచనం నుంచి చదవండి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు మీ భయముతో కూడిన పవిత్ర ప్రవర్తనను బట్టి వాక్యం లేకుండగానే రాబట్టవచ్చు. అంటే నీ భర్తకు నువ్వు వాక్యం చెప్పవలసిన అవసరం లేదట. నువ్వేం చేయాలట? నీ పవిత్రమైన ప్రవర్తనను బట్టి నీ భర్తను నువ్వేం చేసుకోవచ్చు? మార్చుకోవచ్చట. ఇక మా ఆవిడండి, నేను మంచివాడిని కాకపోయినా నాకు ఇన్ని సేవలు చేస్తుంది మా ఆవిడ, చక్కగా భోజనం చేసి పెడుతుంది, నేను తాగి ఇష్టం వచ్చినట్టు చేసిన ఇల్లంతా చక్కగా నీట్గా ఉంచేస్తుంది, నేను ఎన్నన్నా ఒక్క మాట కూడా అందు మా ఆవిడ, ఎంత మంచిది అని. ఈరోజు మారకపోయినా నీ పవిత్ర ప్రవర్తనను బట్టి నీ భర్త ఒకరోజు మారతాడు.
తెలుసండి. అదే దేవుడు చెప్తున్నాడండి అక్కడ. మళ్ళీ చదవండి పైనుంచి, మొదటి వచనం రెండో వచనం చదివారా?
అటువలే స్త్రీలారా,
అటువలే స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడి ఉండండి, అందువలన వారిలో ఎవరైనా వాక్యానికి అవిధేయులైతే అని అంటే అర్థం ఏంటి?
మీరు మీ స్వపురుషులకు లోబడి అందువలన వారిలో ఎవరైనా వాక్యం
నువ్వేమో దేవుణ్ణి నమ్ముకున్నావు, నీ భర్త ఏమో నమ్మలేదు. నువ్వేమో ప్రభు దగ్గరికి వాక్యం వింటాను దేవుని సన్నిధికి వెళ్తున్నావు, నువ్వేమో చక్కగా దేవుని బిడ్డగా జీవిస్తున్నావు, కానీ నీ భర్త నీ దేవుని సన్నిధికి రాడు, నీ భర్త వాక్యం వినడు, ప్రార్థన అంటే మీ వారికి పడదు. కానీ దేవుడు ఏమంటున్నాడు? అటువల స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడండి.
స్వపురుషులకు
కొంతమంది అంటారు, మా ఆయన మంచోడు కాదండి, అందుకే నేను ఆయన మాట వినండి. ఇది తప్పండి, నీకు అర్థం కావాలి. మంచోడు కాకపోయినా నీవు చేసుకున్నావు గనక నీ భర్త మాట నువ్వు వినవలసిందే. ఇది ఎవరు చెప్తున్నారు? నేను చెప్తున్నానా? దేవుడు చెప్తున్నాడు. అటువలే స్త్రీలారా మీ స్వపురుషులకు మీరు లోబడని అన్నాడా? వాళ్ళని ఎరకుమ్ముడు గుమ్మండి అన్నాడా? చెప్పండి. లోబడమన్నాడండి. భర్తను కొట్టే భార్యలు కూడా ఉన్నారండి, ఉన్నారండి. పప్పు గుద్ది తిరగేసి గుద్దే వాళ్ళు ఉన్నారండి, మీకు తెలియదండి. ఇది లోబట్టం అనరండి. భర్తలకు లోబట్టం అంటే ఇది కాదు ప్రియులారా. పప్పు గుత్తి తిరగేసి నేను చాలా పెళ్ళిళ్ళు చేశానండి. అయ్యగారు కూడా ఒక పెళ్ళికి అవకాశం ఇచ్చాడు నాకు. పెళ్లి సంబంధాలు లగ్గం పెట్టడానికి పోయాను ఒకసారికి. ఆవిడ అంటుందండి, కట్న కానుకలు మాట్లాడి ఫైనల్ స్టేజ్లో ఉంది, ఇంకొక 50,000 దగ్గర సెట్ అవ్వలే. సెట్ అవ్వకపోతే 50,000 ఒప్పుకున్నానంటే నా సంగతి తెలుసా అంటుంది ఈవిడే. అమ్మ బాబోయ్, డిపార్ట్మెంట్ అంతా ఇక్కడ ఉందన్నమాట. ఆ సంగతి తెలుసా నీకు అని అంటుంది. అరే ఇది ఏంటో బాబు అట్టున్నారు కొంతమంది. మీరందరూ అలాంటి వారు కాదని నేను అనుకుంటున్నాను. చాలా సంతోషం. దేవుని బిడ్డలంటే అలా ఉండరు. దేవుని బిడ్డలు ఎట్లుంటారమ్మా? భర్తలు ఎలాంటి వాళ్ళైనా వారి మాట వింటారు. మన కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది ఇవి ఉండాలంటే ముందు స్త్రీలు బాగుండాలి. ఎవరు బాగుండాలమ్మా ఇంట్లో? స్త్రీలు బాగుండాలి. నేను అంటానండి, స్త్రీలు బాగలేకపోతే మగోడి జీవితం ఈ స్త్రీనండి, ఇంక అందులో అనుమానమే లేదు. ఉతికి ఆరేసి అదేనండి. స్త్రీకి మరొక పేరే ఇస్త్రీ, తెలుసండి. కాబట్టి ఇక్కడ పురుషులుంటే పురుషులారా మీ భార్యలను బాగా ప్రేమించండి. ప్రేమించడం వాళ్ళకి ఏం కావాలో అది ఇయ్యండి. లేదంటే నీ జీవితం ఇస్త్రీ అయిపోద్ది, అందులో అనుమానమే లేదు.
పురుషులారా మీ భార్యలని ప్రేమించండి, భార్యలారా మీ భర్తలకు విధేయులుగా ఉండండి. విధేయులు అంటే ఏంటి? లోపట్టం. అమ్మాయి అంటే ఏంద్రా, అది కాదు లోపట్టం అంటే. అలా ఉన్నారు కదండి కొంతమంది. అమ్మాయి అని అంటే ఏంద్రా, షారా అంటే ఏరా, ఎలా పిలిచేసే వాళ్ళు కూడా లేకపోలేదండి. ఎలా ఉంటే లోబట్టం అంటారండి? చెప్పండి, ఎలా ఉంటే లోబట్టమా? అమ్మాయి అని పిలుస్తా, ఏంటండి ఇది గౌరవంగా పిలవటం. ఇందాక మాట చెప్పాను కదమ్మా, ఇందాక మాట ఏం మాట చెప్పాను? నీ భర్తను నువ్వు రాజును చేస్తే నువ్వు ఆ ఇంటికి రానివి. నీ భర్తను నువ్వు రాజుగా చెయ్యలేదా, నువ్వు ఎన్నటికి నీ ఇంటికి నీ కుటుంబానికి నువ్వు రానివి కాదు. నీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి నీ ఇంట్లో నెమ్మది, శాంతి, సమాధానం ఉండాలంటే ముందు స్త్రీలు తమ భర్తలకు లోబడితే నీ పవిత్రమైన ప్రవర్తనను బట్టి నీ భర్త ఆటోమేటిక్గా ఒకరోజు ఏమవుతాడో వచ్చేస్తాడు. నిజంగా అండి, మా సంఘంలో ఒక చెల్లెమ్మ ఉంటుందండి. ఆ చెల్లెమ్మ గురించి చెప్పి నేను ముగించేస్తానండి. భర్త అండి, పేరు చెప్పను కానీ భర్త తాగుబోతండి, కొడతాడండి. కానీ ఎన్ని చేసినా ఏ ఒక్కళ్ళకు కూడా చెప్పదండి. ఆ చెల్లెమ్మలో ఆ నా గుణం నాకు బాగా నచ్చింది. ఏ ఒక్కళ్ళకి చెప్పదండి. నీ భర్త ఇట్టంటాడు అట్టంటాడు నువ్వు అని పక్కన తీసుకెళ్ళి చెప్పావు అంటే నీ భర్త పరువు నువ్వు తీస్తే నీ పరువు నువ్వు తీసుకున్నట్టే. నీ భర్త పరువు పోతే నీ పరువు పోయినట్టు కాదా? అవునా కదా? కాబట్టి అటువల స్త్రీలారా మీ పురుషులకు మీరు లోబడండి. అంటే మీతో పాటు వాళ్ళు కూడా ఒకరోజు ప్రార్థనకు వస్తారు, బైబిల్ పట్టుకొని మీ ప్రవర్తనను బట్టి వస్తారు, మీ నడవడిని బట్టి వస్తారు. కాబట్టి ఇల్లు బాగుండాలంటే లోకంలో మాట చెప్పారు, ఎల్లాలే ఇంటికి దీపం. ఈ ఎల్లాలే ఈ దీపం చీకటైపోయింది అనుకో, ఇల్లంతా ఏమైపోద్ది? చీకటే. కాబట్టి జ్ఞానవంతురాలు ఈ ఇల్లుని కట్టుకుంటుంది. నీ ఇంటిని కట్టుకోవలసిన బాధ్యత నీ మీద పెట్టాడు దేవుడు, నీ మీద పెట్టాడు, నీ మీద పెట్టాడు. నువ్వు జ్ఞానవంతురాలుగా, వాక్యం తెలిసిన వ్యక్తిగా నీ కుటుంబాన్ని దిద్దుకోవలసిన, కాపాడుకోవలసిన, కట్టుకోవలసిన బాధ్యత నీ మీద ఉంది. నీ భర్త ఎలాంటి వాడైనా సరే ఆలోచించండి. కాబట్టి ఇవి మన కుటుంబానికి దీవెనకరమైన మాటలా కాదా? అమ్మ మీరు చెప్పండి, ఇవి మన కుటుంబానికి దీవెనకరమైన మాటలేగా. మన కుటుంబాలను దిద్దుకోవాలి, కాపాడుకోవటానికి దేవుడు అందిస్తున్న మాటలు.